And Suhana and Samra Sameer. చాలా హ్యాపీగా ఉందండి. ఒకప్పుడు సారు మా ఇంటికి వచ్చి ప్లాన్ చెప్పినప్పుడు సార్ దగ్గర గంటలు గంటలు టైం ఉండే. ఈరోజు సార్ని కలవడానికి మేము ఒక గంట సేపు వెయిట్ చేయాల్సి వచ్చింది. యద్భావం తద్భవతి. మనం ఎక్కడైతే ఏ పనిలో అయితే కొన్ని కాలాల పాటు ఖచ్చితంగా నిలబడి ఉంటామో అక్కడ మనకు ఒక మంచి గుర్తింపు అనేది వస్తుంది, అక్కడ ఒక రికగ్నిషన్ అనేది దొరుకుతుంది. అంటే కొన్నిసార్లు నేను ఈ విషయాన్ని నమ్మలేకపోయేదాన్ని. కానీ మనుషుల యొక్క శక్తి సామర్థ్యాలు తమై ఎవరికి వాళ్ళకే తెలియవండి. సార్ కూడా తన శక్తి సామర్థ్యాలను కోల్పోయినాడు. కానీ సార్ యొక్క టాలెంట్ ని అరుణా మేడం ఇచ్చిన రెండు products, Aruna madam promote చేసినటువంటి గో క్రౌన్ మీటింగ్, ఈ రెండు ఆ గో క్రౌన్ మీటింగ్ కి మేడం ఇన్వైట్ చేయడం వల్ల సార్ ఇంత గొప్ప నిర్ణయం తీసుకున్నాడు. ఆ మీటింగ్ లో ఎస్పీ బారిల్ టీచింగ్ వారు సార్ వినడం వల్ల సార్ యొక్క లైఫ్ మారింది. సార్ యొక్క లైఫ్ మారడంతో పాటు ఇప్పటి వరకు దాదాపు వందలాది మంది జీవితాలను మార్చిండు. అందులో మేము ఒకరము చాలా అదృష్టవంతులము. ప్రతి ఒక్కరు కూడా ఇప్పటి వరకు మీ లైఫ్ లో ఏదైతే సాధించాలో అవన్నీ సాధించేసిరు. కానీ మీరు ఇంకా ఎక్కువ సాధించాలంటే, ఇంకా లగ్జరీ లైఫ్ ని లీడ్ చేయాలంటే ఖచ్చితంగా గోక్రౌన్ ఈవెంట్ ని మీరు యూజ్ చేసుకోండి. మీటింగ్ కు తప్పనిసరి అటెండ్ అవ్వండి. మంచి ఉన్నత స్థితికి ఎలా వెళ్ళాలి, ఉన్నతంగా ఉన్నత విలువలు ఎలా తెలుసుకోవాలి, మనం great uplines and winning team education ద్వారా మనం ఏదైతే నాలెడ్జ్ తీసుకొని మన జీవితంలో ఇంప్లిమెంటేషన్ చేసుకుంటామో అప్పుడు మనం 100% సక్సెస్ అవుతామండి. Thank you, wish you well.
Yes sir. So నేను చెప్పేది వినండి. నేను కొన్ని అడుగుతా, దానికి సమాధానం మీరు చెప్పాలి. ఓకేనా? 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 కష్టపడాలంటే ఎవరిలాగా కష్టపడాలి? అప్ లైన్కి హెల్ప్ చేయాలన్నా డౌన్ లైన్ హెల్ప్ చేయాలన్నా ఎవరిలాగా కష్టపడాలి? మీటింగ్లోకి వెళ్ళాలంటే ఎవరిలాగా వెళ్ళాలి? అప్పులు చేయాలంటే అది డూప్లికేట్ కాదు. సో
అది బిఫోర్ వెస్టీజ్, అది బిఫోర్ వెస్టీజ్.
అది బిఫోర్ వెస్టీజ్. సో కష్టపడాలంటే ఎవరిలాగా? సిస్టమ్ ఫాలో కావాలంటే ఎవరిలాగా? పని చేయాలంటే ఎవరిలాగా? హెల్ప్ చేయాలంటే ఎవరిలాగా? బెంజ్ కార్ తీసుకోవాలంటే ఎవరిలాగా? ప్రమోషన్ చేయాలంటే ఎవరిలాగా? అప్లైన్ ఫాలో కావాలంటే ఎవరిలాగా? అగ్రి మీటింగ్ కావాలంటే ఎవరిలాగా? ఏది కావాలన్నా సలీం సార్ లాగా.
సో ఇంత మంచి లీడర్, వండర్ఫుల్ లీడర్ సలీం సార్తో మాట్లాడితే ఒక సొంతం బ్రదర్తో, ఎవరితో మాట్లాడినా సొంతం బ్రదర్తో మాట్లాడినట్టు ఉంటుంది, అంతే సంతోషంగా ఉంటుంది. అండ్ ఈరోజు సూపర్ స్టార్, చాలా హ్యాపీగా ఉంది మా గ్రేట్ అప్లైన్ బెంజ్ కార్ తీసుకోవడం. సారు thank you చెప్తున్నాను. ఫస్ట్ కొడుకుకి ఇప్పించినాక, సారీ తమ్మునికి ఇప్పించినాక తర్వాత అన్న కొన్నాడు.
మనం తీసుకున్నప్పుడు ఆనందమే ఉండే, సార్కి ఈరోజు తీసుకున్నప్పుడు కన్నీళ్ళు వస్తుంది.
ఎస్. సో ఒక్కసారి నా తరఫు నుంచి కంగ్రాచులేషన్స్ మేడం, కంగ్రాచులేషన్స్ సార్. చాలా సంతోషంగా ఉంది. ఒక వీడియో 30 సెకండ్స్ ప్లీజ్. మీకోసము బయట గంట నుంచి వెయిట్ చేసినాం. బయట బీర్ బిర్యానీ ఇస్తే కూడా వెయిట్ చేస్తలేరు, వానలు అది కూడా. రెడీయా? ఎస్, గుడ్ మార్నింగ్ అండి. నా పేరు శ్రీనివాస్. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. సలీం సార్, నేను ఒకప్పుడు క్యాబ్ డ్రైవరు. వెస్టీజ్లోకి వస్తే కార్లు వస్తాయి, పైసలు వస్తాయి అంటే మేము స్టార్టింగ్లో నమ్మలేదు. కానీ ఈరోజు కార్లు వచ్చినాయి. కార్లు కాదు, ఈరోజు లగ్జరీ కార్ వచ్చింది. మర్సిడీస్ బెంజ్ దాదాపు 70 లక్షల వర్త్, 70-75 లక్షల వర్త్ మర్సిడీస్ బెంజ్ తీసుకోవడం జరిగింది. ఇలాంటి అవకాశం మీకు కూడా ఉంది. జస్ట్ సబ్బు పేస్ట్ మార్చి కొంతమందికి షేర్ చేయడం ద్వారా బెంజ్ కార్ తీసుకోవచ్చు. ఈ వీడియో ఎవరైతే పంపిస్తున్నారో వాళ్ళకి ఫోన్ చేయండి, నా ముఖం చూసి ఫోన్ చేయండి. Thank you, thank you.
बोल दिया, बोल दिया, बाट रहे बाट रहे।
Okay, so.